అందరికీ నమస్కారం. ఇంతకు ముందు తరగతిలో 10వ తరగతి నూతన పాఠ్యపుస్తకం తెలుగు పరిమళం 5వ పాఠం జలియన్ వాలాబాగ్. జలియన్ వాలాబాగ్ పాఠం 4వ పద్యం నుండి 7వ పద్యం వరకు చెప్పుకున్నాము కదా. అంటే 4 నుంచి 7 పద్యాలు చెప్పుకోవడం జరిగింది. ఈరోజు తరగతిలో మిగిలిన పద్యాలు చెప్పుకుందాం. ఈరోజు తరగతి దేశభక్తి గేయంతో ప్రారంభించుకుందాం. పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం, దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నొందిన జాతి గౌరవం. పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జలియన్ వాలా బాగు దొరంతపు నెత్తుటి ధారలు నొత్తుకొని, నెత్తుటి ధారలు నొత్తుకొని, ఉరి కొయ్యల చరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని, దారుణాలు తలకెత్తుకొని, పొగిలిన కాలం ఆ పోరాడిన కాలం ఓ, కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొనియాడుకొని పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. మన్నెం గుండెల మంటై రగలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని, విప్లవ జ్యోతి స్ఫూర్తి అని, గుండెకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువగని, తెలుగు సింగముల తెగువగని, చీకటి గుండెల ఆ బాకై మెరసిన ఓ గరిమెల్లను గురుతుంచుకొని మన తెలుగు తేజమును నింపుకొని పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జనగణ మనముల జాగృతి నిలిపిన జెండాగాథలు చెప్పుకొని, జెండాగాథలు చెప్పుకొని, జయ హే జయ జయ హే జనని అని జయ గీతమ్ములు పాడుకొని, జయ గీతమ్ములు పాడుకొని, పావన చరితం ఆ పరిమళ భరితం ఓ అఖండ భారత ఖండమని ఇది అక్షయ అమృత భాండమని. పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం, జాతి పతాకం, జాతి పతాకం. విద్యార్థుల్లో దేశభక్తిని, స్వాతంత్ర్య స్ఫూర్తిని, త్యాగ నిరతిని పెంపొందింపజేయాలి. మన పాఠంలో 8వ పద్యం చూడండి. ఈ అఘమొరకే విడవది విపరీతము దారుణంబో నేదో ఒకనాడు చండీయులు దోరి మహాప్రళయంబులేలా రాజేయును భారతీయునడజేసిన పాప ఫలంబు మీకు కాజేయుధనంబు వడ్డిగ్రసించిన రీతి గ్రహింపుడెంతయున్. ఈ అఘమొరకే విడవది విపరీతము దారుణంబు నేదో ఒకనాడు చండీయులు దోరి మహాప్రళయంబులేల రాజేయును భారతీయునడజేసిన పాప ఫలంబు మీకు కాజేయుధనంబు వడ్డిగ్రసి ఇంచిన రీతి గ్రహింపుడెంతయున్. ప్రతి పదార్థము ఈ అఘము, ఈ ప్లస్ అఘము అంటే ఈ పాపం, ఓరకే, ఓరకే అంటే ఓరకనే, విడవదు, విడవదు అంటే విడిచిపెట్టదు, ఈ విపరీతము అంటే మీ విపరీతపు చేష్టలు. ఈ విపరీతము అంటే మీ విపరీతపు చేష్టలు. దారుణంబున్, దారుణంబున్ అంటే దుర్మార్గము. ఏదో ఒకనాడు, ఏదో ప్లస్ ఒకనాడు అంటే ఏదో ఒక రోజు. చండి, చండి అంటే చండిక అంటే అపరకాలిక. ఇలు మీ ఇంట్లోకి, ఇలు అంటే మీ ఇంట్లోకి, దూరి ప్రవేశించి మహాప్రళయంబు, మహాప్రళయంబు అంటే గొప్ప ప్రళయం. లేల, లేల అంటే వలి. రాజేయును, రాజేయును అంటే నాశనం చేస్తుంది. భారతీయునడా, భారతీయుని ప్లస్ ఎడా అంటే భారతీయుల పట్ల చేసిన, చేసిన అంటే చేసిన పాపఫలంబు, పాపఫలంబు అంటే పాపాల ఫలితం. మీకు, మీకు అంటే ఇక్కడ ఆంగ్లేయులైన మీకు. వడ్డీ, వడ్డీ అంటే వడ్డీతో సహా. గ్రసించిన, గ్రసించిన అంటే గ్రసి ప్లస్ ఇంచిన అంటే రాబట్టి. రీతి విధంగా. ధనంబు, ధనంబు అంటే మీ సంపదను. కాజేయు నశింపజేస్తుంది, కాజేయు అంటే నశింపజేస్తుంది. ఎంతయున్ చక్కగా. ఇప్పటికైనా. గ్రహింపుడు, గ్రహింపుడు అంటే తెలుసుకోండి. భావం చూడండి. ఓ ఆంగ్ల పాలకులారా, మీరు చేస్తున్న పాపం ఊరకనే పోదు. ఇంతమంది అమాయకులైన భారతీయుల్ని కడుపున పెట్టుకున్న మీ దుర్మార్గం అంతమవుతుంది. ఏదో ఒకనాడు భరతమాత కాళిక రూపంలో మీ నివాసాలలోకి ప్రవేశించి మహాప్రళయాన్ని సృష్టిస్తుంది. భారతీయుల పట్ల మీరు చేసిన పాపాలకు మీరు దోచుకున్న సంపదను వడ్డీతో సహా రాబడతాం. ఎప్పటికైనా ఈ విషయం తెలుసుకుని మసలుకోండి. 9వ పద్యం చూడండి. బానిసత్వము నుగ్గు పాలబోసిన దోసి అన్న వస్త్రములాచి కొన్న కలుడు కాటకంబనడి రక్కసిని తెచ్చిన పంద కక్షలా పెంచిన రాక్షసుండు నిర్బంధ శాసనాన్ని చేయమార్చిన జాన పన్ను వేసిన మహాపాతకుండు మత్తు వస్తువులమ్మి విత్తముగొను ద్రోహి కయ్యాలన్ పెంచిన కఠినతముడు. కలికి జలికాడు యమునకు వలపకాడు, కలికి జలికాడు యమునకు వలపుకాడు. మోసములకు ఠావో విరోధములకు ప్రోవో దుర్గణంబుల కనాచితులువా బోచి ఈ చికాకుల నించే మాయించరేడు. బానిసత్వమును గోపాలన్ బోసిన దోసి అన్న వస్త్రములాచి కొన్న కలుడు. కాటకంబనెడు రక్కసిని తెచ్చిన పంద కక్షలన్ పెంచిన రాక్షసుండు. నిర్బంధ శాసన నిచయమార్చిన జాన పన్ను వేసిన మహాపాతకుండు. మత్తు వస్తువులమ్మి విత్తమున్గొను ద్రోహి కయ్యాల పెంచిన కఠినతముడు. కలికి జలికాడు యమునకు వలపుకాడు మోసములకు ఠావో విరోధములకు ప్రోవో దుర్గనంబుల కనాచితులువా బోచి ఈ చికాకుల నించే మాయించెరేడు. ప్రతిపదార్థం బానిసత్వమున్ భారతీయులకు బానిసత్వాన్ని ఉగ్గుపాలన్ ఉగ్గుపాలతో పోసిన పోసిన దోషి దోషి అంటే దోషము కలవాడు. అన్న వస్త్రములు అన్న వస్త్రములు అంటే అన్న వస్త్రాలను ఆచికొన్న ఆచికొన్న అంటే దోచుకున్న. కలుడు కలుడు అంటే దుర్మార్గుడు. కాటకంబనెడు కాటకంబనెడు అంటే కాటకంబు ప్లస్ అనెడు కరువు అనే. రక్కసిని రక్కసిని అంటే రాక్షసిని, రాక్షసి వికృతి రక్కసి. తెచ్చిన తీసుకుని వచ్చిన. పంద పంద అంటే పిరికి పంద. కక్షలన్ కక్షలన్ అంటే పగలను. పెంచిన పెంచి పోషించిన. రాక్షసుండు రాక్షసుడు. నిర్బంధ బలవంతపు. శాసన చట్టాల. నిచయము నిచయము అంటే సమూహాన్ని, ఎన్నో చట్టాలు తెచ్చి. ఆర్చిన ఆర్చిన అంటే తిరుగుబాటును అణచివేసిన, తిరుగుబాటును అణచివేసిన. జాన జాన అంటే నేర్పరి. పన్ను వేసిన పన్ను వేసిన అంటే భరించలేని పన్నులు వేసిన, మహా గొప్ప, పాతకుండు పాతకుండు అంటే పాపాత్ముడు, మత్తు మత్తు అంటే మత్తు కలిగించు, వస్తువులమ్మి వస్తువులు ప్లస్ అమ్మి వస్తువులను అమ్మి, విత్తముగును విత్తమున్ ప్లస్ కొను అంటే సంపదలను దోచుకున్న, ద్రోహి మోసగాడు, కయాలన్ కయాలన్ అంటే తగవులను, పెంచిన పెంచిన, కఠిన తమ్ముడు కఠిన తమ్ముడు అంటే కఠిన హృదయుడు, కలికిన్ కలిపురుషుడికి, చెలికాడు వీడు ప్రాణ స్నేహితుడు, యమునకు ప్రాణాలు హరించే యముడికి, వలపుకాడు వలపుకాడు అంటే ఇష్టమైన వాడు, మోసములకు మోసాలకు, ఠావు ఠావు అంటే స్థానం, విరోధములకు విరోధాలకు, ప్రోవు ప్రోవు అంటే జట్టు అంటే గుంపు, దుర్గుణంబుల దుర్గుణంబుల అంటే చెడు గుణాలకు, కానాచి కానాచి అంటే నివాస స్థానమైన వాడు, తులువ తులువ అంటే ఈ ఆంగ్లేయ తుంటరి, తులువ అంటే ఈ ఆంగ్లేయ తుంటరి, బూచి బూచి అంటే భయపెట్టే భూతం లాంటివాడు, భయపెట్టే భూతం లాంటివాడు, ఈ చికాకులనించే ఇటువంటి కలతలను సృష్టించి, మాయించే మాయించే అంటే మోసం చేసినవాడు, రేడు రేడు అంటే ఈ ఆంగ్లేయ ప్రభువు. భావం చూడండి. ఈ ఆంగ్లేయ ప్రభువు భారతీయులకు బానిసత్వాన్ని ఉగ్గు పాలతో పోసినటువంటి పాపాత్ముడు ఆంగ్లేయుడు, అన్న వస్త్రాలను దోచుకున్న దుర్మార్గుడు, కరువనే రాక్షసిని తెచ్చిన పిరికివాడు, భారతీయుల మధ్య కక్షలను పెంచి పోషించిన రాక్షసుడు, బలవంతంగా భారతీయుల్ని అణచివేసే శాసనాలను తెచ్చిన నేర్పరి, భరించలేని పన్నులను వేసిన మహాపాపాత్ముడు, విదేశీ మత్తు వస్తువులను అమ్మి మన సంపదనంతా దోచుకున్న ద్రోహి, భారతీయుల మధ్య తగవులను పెంచిన కఠిన హృదయుడు, చెడును ప్రేరేపించే కలిపురుషుడికి వీడు స్నేహితుడు.
ప్రాణాలను హరించే యమునకు ఇష్టమైన వాడు ఈ ఆంగ్లేయుడు. మోసాలకు స్థానం, విరోధాలకు నిలయం, చెడు గుణాలకు మూల కేంద్రం, కుటిలమైన బుద్ధి కలవాడు, భారతీయులను భయపెట్టు భూతం లాంటివాడు, భూతం వంటి వాడు. ఇలాంటి కలతలను సృష్టించి భారతీయుల్ని మోసం చేసిన వాడు ఈ ఆంగ్లేయుడు. 10వ పద్యం చూడండి. కవటాకులన బోలంగల పసిబాలుర నెండలో నడిపి హింసించినారు. నడిచిపోయేడు వారి బడద్రోసి ప్రజలను బొట్టపై బ్రాకించి పొడిచినారు. నిరపరాధుల నెల్ల నిలబెట్టి పిర్రలు చితుకునట్టుల గొట్టి చనకినారు. శుద్ధాంత కాంతలంజొచ్చి కొప్పులన్ బట్టి మానభంగము చేసి మరలినారు. వేల ప్రజల తుపాకుల పాలు చేసి కోసి ప్రాణార్థములు లాగి వేసినారు. తెలిసి పంజాబు పరువును తీసినారు. కలుసమని జంకబోక రాకాసి మోక. కవటాకులను బోలంగల పసిబాలుర నెండలో నడిపి హింసించినారు. నడిచిపోయడి వారి బడద్రోసి ప్రజలను బొట్టపై బ్రాకించి పొడచినారు. నిరపరాధుల నెల్ల నిలబెట్టి పెర్రలు చితుకున్నట్టులన్ గొట్టి చనకినారు. శుద్ధాంత కాంతలంజొచ్చి కొప్పులన్ బట్టి మానభంగము చేసి మరలినారు. వేల ప్రజల తుపాకుల పాలు చేసి కోసి ప్రాణార్థములు లాగి వేసినారు. తెలిసి పంజాబు పరువును తీసినారు. కలుసమని జంకబోక రాకాసి మోక. ప్రతిపదార్థం రాకాసి మోక తెల్లదొరలనే రాక్షస గుంపు, కలుసమని తప్పు అని తెలుసు కూడా, జంకబోక బెదరు లేకుండా బెదురు లేకుండా, కవట లేత, ఆకులన్ పోలగా అంటే ఆకులన్ ప్లస్ పోలగన్ అంటే ఆకుల వంటి, పసిబాలురన్ పసిబాలురన్ అంటే పసిపిల్లలను, ఎండలో నడిపి ఎండలో నడిపించి, హింసించినారు హింసించినారు అంటే తీవ్రంగా హింసించారు. నడిచిపోయేడు వారిన్ నడుచుకుంటూ వెళ్ళేవారిని, నడుచుకుంటూ వెళ్ళేవారిని పడంద్రోసి కిందకు త్రోసి, పొట్టపైన ప్రాకించి, పొట్టపైన ప్రాకించి అంటే వారిని పొట్టలతో పాకించి పొడిచినారు. పొడిచినారు అంటే ఆయుధాలతో పొడిచేవారు. నిరపరాధులన్, నిరపరాధులన్ అంటే ఏ తప్పు చేయని వారిని కూడా, ఎల్లా అంటే అందరినీ, నిలబెట్టి, నిలన్ ప్లస్ పెట్టి అంటే నిలబెట్టి, పెర్రలు వారి వెనుక భాగాలు, పెర్రలు అంటే వారి వెనుక భాగాలు, చితుకునట్టులన్ చితికిపోయేలా కొట్టి, దారుణంగా కొట్టి, చనకినారు, చనకినారు అంటే హింసించారు. శుద్ధ అంత, శుద్ధ ప్లస్ అంత అంటే ఇంటి లోపల అంటే అంతఃపురం. కాంతలన్ కుటుంబ స్త్రీలను చొచ్చి సమీపించి ఎగబడి కొప్పులన్ బట్టి వారి జుట్టు పట్టి ఈడ్చి మానభంగముంజేసి వారి గౌరవానికి భంగం కలిగించి అత్యాసారం చేసి మరలినారు. మరలినారు అంటే వెళ్ళేవారు. వేల ప్రజల అంటే వేలాది మంది ప్రజలను తుపాకుల, తుపాకుల అంటే తమ తుపాకులను, తుపాకులకు, తమ తుపాకులకు చేసి బలి చేసి కోసి కత్తులతో కోసి ప్రాణ ప్రాణములు అర్ధములు అంటే సంపదలను లాగివేసినారు. లాగివేసినారు అంటే కాజేసినారు. పంజాబు ప్రతిష్టకు మూలమైన పంజాబు పరువును పరువుకు తీసినారు, భంగం కలిగించారు. భావం చూడండి. తెల్ల దొరలనే రాకాసి గుంపు భారతీయుల్ని అనేక చిత్రహింసలకు గురి చేసింది. లేత ఆకుల లాంటి పసిపిల్లలను ఎండలో నడిపించి హింసించారు. నడుచుకుంటూ వెళ్ళే వారిని కిందకు తోసి వారి పొట్టలపై పాకించారు. అతి క్రూరంగా పదునైన ఆయుధాలతో పొడిచేవారు. ఎటువంటి తప్పులు చేయని వారిని సైతం నిలబెట్టి వారి వెనుక భాగాలు చితికిపోయేలా అత్యంత కిరాతకంగా కొట్టారు. స్త్రీలు ఏకాంతంగా నివసించే అంతఃపురాలలోకి ప్రవేశించి వారి జుట్టు పట్టి ఈడ్చి వారి గౌరవానికి భంగం కలిగించి వెళ్ళేవారు.
వేలాది మంది ప్రజలను తమ తుపాకులతో కాల్చి చంపి వారి ప్రాణాలనే సంపదలను తీసుకున్నారు. పాపమన్న భావన ఏమాత్రం లేకుండా ఈ తెల్ల దొరలనే రాక్షస గుంపు పంజాబు పరువును తీసింది. 11వ పద్యం చూడండి, చివరి పద్యం. జలియను బాగులో జనులంజంపిన రక్తము వర్షపాతముంబలి ప్రవహించే ముండెముల ప్రాణములుండిన వారి యాతి సంకలిత రవంబు గర్జనము కైవడి మ్రోసే దిగంత భూములన్ ప్రళయము వచెనో యనుచు పౌరుల పారిరి ప్రాణభీతులై. జలియను బాగులో జనులంజంపిన రక్తము వర్షపాతము బలిన్ ప్రవహించే ముండెములన్ ప్రాణములుండిన వారి యాతి సంకలిత రవంబు గర్జనము కైవడి మ్రోసే దిగంత భూములన్ ప్రళయము వచ్చెను యనుచ పౌరుల పారిరి ప్రాణభీతులై. ప్రతిపదార్థం చూడండి. జలియను బాగులో అంటే జలియన్ వాలాబాగ్లో జనులన్ అమాయకులైన ప్రజలను చంపిన, చంపిన అంటే చనిపోయిన వారి రక్తము రక్తం వర్షపాతమున్ వర్షపాతం వలెన్ లాగా ప్రవహించింది మొండెములన్ తలలు తెగిన శరీరాలు ప్రాణములు ఉండిన వారి ప్రాణాలతో ఉన్నవారి ఆర్తి, ఆర్తి అంటే బాధతో, సంకలిత, సంకలిత అంటే కూడిన, రవంబు, రవంబు అంటే శబ్దం అంటే ఆర్తనాదాలు, గర్జనము గర్జించే, కైవడి విధంగా, దిగంత భూములన్ దిక్కు ప్లస్ అంత భూములన్ అంటే భూమి ఆకాశాలు, మ్రోసే, మ్రోసే అంటే ప్రతిధ్వనించాయి, ప్రళయము ప్రళయకాలం, వచెనో వచ్చిందేమో, అనుచు అనుకుంటూ, ప్రాణభీతులై ప్రాణభయంతో కూడిన వారై, పౌరులు, పౌరులు అంటే పుర ప్రజలు, సామాన్య ప్రజలందరూ, పారిరి అక్కడ నుండి పారిపోయిరి అంటే అక్కడ నుండి పరుగులెత్తారు. భావం చూడండి.
బ్రిటిష్ అధికారి డయ్యర్ చేసిన దురంతానికి జలియన్ వాలాబాగ్లో ఎంతోమంది భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. మరణించిన వారి రక్తం ఏరులై పారింది. మరణించిన వారి రక్తం ఏరులై పారింది. తలలు తెగిన శరీరాలతో, నిలిచిన ప్రాణాలతో పోరాడుతున్న వారి ఆర్తనాదాలు దిక్కులంతటా ప్రతిధ్వనిస్తున్నాయి. ఈ భయంకర గర్జనలకు ఏదో వినాశం సంభవిస్తుందేమోనని కొందరు పౌరులు భయంతో అక్కడి నుండి పరుగులెత్తారు. బాక్సులో ఆలోచించండి, చెప్పండి అనే దానిలో రెండు ప్రశ్నలు ఇచ్చారు చూడండి. 3, 4 ప్రశ్నలు. మూడవ ప్రశ్న, బ్రిటిష్ వాళ్ళు భారతీయుల్ని ఏ విధంగా భావించారు? జవాబు, బ్రిటిష్ వాళ్ళు భారతీయులను చాలా హీనంగా చూశారు. తప్పనిసరి పరిస్థితులలో వారి ఆధీనంలో ఉన్న సైన్యం వారు చెప్పినట్టు చేయాల్సి వచ్చింది. బ్రిటిష్ వాళ్ళు భారతీయులను తమకు కేవలం సేవకులుగానే భావించారు. నాలుగవ ప్రశ్న, భారత వీరుడి పరాక్రమం ఎటువంటిది? జవాబు, భారత వీరుడి పరాక్రమం అసమానమైనది. భారతీయ సమూహంపై ఎన్నో పిరంగులు ఎక్కుపెట్టి ఎంతోమంది ప్రాణాలు ఆంగ్లేయులు బలి తీసుకున్నారు. అయినా భారత వీరుడు తన ఆత్మవిశ్వాసం వదులుకోలేదు, ఎక్కడా అలసిపోలేదు. శత్రువుల చేతికి చిక్కినా వారికి దాసోహమనలేదు. ఈ విధంగా భారత వీరుడి పరాక్రమం నిరుపమానమైంది. క్రింది బాక్సులో 5, 6 ప్రశ్నలు ఇచ్చారు చూడండి. ఐదవ ప్రశ్న, తెల్లదొరలు భారతీయుల్ని ఏ విధంగా చిత్రహింసలకు గురి చేశారు? తెల్లదొరలనే రాక్షస గుంపు భారతీయులను అనేక చిత్రహింసలకు గురిచేసింది. చిన్నారి పసిపిల్లలను తీవ్రమైన ఎండలో నడిపించి హింసించారు. నడుస్తూ వెళ్తున్న సామాన్య ప్రజలను కింద పడదోసి రోడ్లపై పాకుతూ పోవాలని ఆదేశించారు. అలా పొట్టతో పాకుతూ వెళ్తున్న వారిని అతి క్రూరంగా పదునైన ఆయుధాలతో పొడుస్తూ ఆనందించారు. ఏ విధమైన తప్పులు చేయని వారిని సైతం నిలబెట్టి వారి వెనుక భాగాలు చితికిపోయేటట్లు అత్యంత కిరాతకంగా లాఠీలతో కొట్టారు. ఇళ్లలోకి జొరబడి కుటుంబ స్త్రీలను జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ మహిళలపై అసభ్యంగా ప్రవర్తించి అత్యాచారాలు చేశారు. వేలాది మందిని తమ తుపాకీ గుండ్లకు బలి ఇచ్చి వారి ప్రాణాలను, సంపదలను దోచుకున్నారు. ఇలా సభ్య సమాజం చెప్పుకోలేని విధంగా తెల్లదొరలు భారతీయుల్ని అనేక చిత్రహింసలకు గురిచేశారు.
ఆరవ ప్రశ్న చూడండి. కాల్పుల సమయంలో జలియన్ వాలాబాగ్లో పరిస్థితి ఏంటి? జవాబు: జలియన్ వాలాబాగ్లో వేలాది మంది ప్రజలు శాంతియుతంగా సమావేశం నిర్వహించుకుంటున్నారు. వీరంతా సాధు స్వభావులైన శాంతి కాముకులు. వీరిపై డయ్యర్ అనే బ్రిటిష్ అధికారి విచక్షణ రహితంగా కాల్పులు జరిపించాడు. ఆ కాల్పులలో ఎంతోమంది భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. అక్కడి మరణించిన వారి రక్తం ఏరులై పారింది. ఎంతోమంది తలలు తెగి శరీరాలు నేలపై పడ్డాయి. తీవ్రమైన గాయాలతో కొన ఊపిరితో కొట్టి మిట్టాడుతూ చాలామంది పడి ఉన్నారు. అక్కడి ప్రజల ఆర్తనాదాలతో ఆ ప్రదేశం ప్రతిధ్వనించింది. ఈ సంఘటనకు ఉలిక్కిపడ్డ ఆ ప్రాంత ప్రజలు ప్రాణాలు అరచేతిలో పట్టుకుని పరుగులు తీశారు. తమ కుటుంబ సభ్యులను, ఆత్మీయులను గుర్తుపట్టలేని వారి శోకంతో ఆ ప్రాంతం కన్నీటి సంద్రమైంది. తరువాత తరగతిలో పదజాలం, భాషాంశాలు, వ్యాకరణాంశాలు చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.